ఎక్కడో బ్రహ్మగిరి పర్వతం, సహ్యాద్రి పర్వత శ్రేణులలో గౌతమ ఋషి శాప విమోచనం కోసం పన్నెండు సంవత్సరాలు తపస్సు ఆచరించిన గోముఖం నుండి చిన్న ధారగా తనలో వివిధ పాయలను కలుపుకుంటూ పవిత్ర గోదావరి వివిధ రాష్ట్రాలకు పయనిస్తుంది. పరమ పావనమైన హిమాలయాల నుండి అలకనంద, భాగీరథ సహిత సరస్వతీ నది ప్రవహిస్తుంది. ఈ నెల మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు సరస్వతి పుష్కరాలు జరుగుతున్న సందర్భంలో దక్షిణాన ముక్తిదాయినిగా, దక్షిణ కాశీగా సాక్షాత్తు ఆ సమవర్తి పూజించి తరించిన క్షేత్రంగా నేడు మనం Kaleshwara Mukteshwara kshetram గురించి తెలుసుకుందాం రండి. పురాణ ప్రశస్తితో కూడిన క్షేత్రం. దేశంలో మరి ఎక్కడా లేని విధంగా ఆ సమవర్తి పరమశివుడితో కొలువుదీరిన ప్రదేశం కాళేశ్వర ముక్తేశ్వర ఆలయం. ఈ క్షేత్రం మహదేవ్పూర్ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ప్రకృతి రమణీయ అడవులలో పవిత్ర గోదావరి ప్రాణహిత అంతర్వాహినిగా సరస్వతీ నది పంచకోశ త్రివేణి సంగంతో ఒడ్డున వెలసిన దేవదేవుడు. ఈ Kaleswaram, శ్రీశైలం, ద్రాక్షారామాల మధ్య ఉన్న ప్రదేశంను పూర్వం త్రిలింగ దేశంగా పిలిచేవారు. ఈ క్షేత్ర మహత్యాన్ని స్కంద పురాణంలోని కాళేశ్వర ఖండంలో వివరించారు. కాళేశ్వర ఖండంలో ఇలా వివరించారు. శ్రీ కాళేశ్వర నివాసోవా కాళేశ్వర నిరీక్షణం కాళేశ్వరస్య స్మరణం సర్వపాప ప్రణాశనం. దీని అర్థం కాళేశ్వరంలో నివసించిన, దర్శించిన, స్మరించిన సర్వపాపాలు నశించి దీర్ఘ ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుందని వివరించారు. కాళేశ్వర క్షేత్ర నిర్మాణం. యమధర్మరాజు కార్యార్థియై స్వర్గలోకమునకు ఇంద్రుని వద్దకు వచ్చెను. ఇంద్రలోకమునందు గల వైభవమును తిలకించి జనులు ఇచ్చటగల సౌఖ్యములను పొందుట కొరకై యమలోకమునకు వచ్చుటకు నిష్టపడక స్వర్గలోకమునకు వెళ్ళుటకై శివుణ్ణి ప్రార్థించుచున్నారు. నా యమలోకమును మరియు ఈ స్వర్గలోకమును మించిన వేరొక పట్టణమును నిర్మించవలసిందని సంకల్పించి యమధర్మరాజు విశ్వకర్మ యందకు వెళ్ళి, స్వామి, స్వర్గలోకములను మించి సర్వ సౌఖ్యములు గల ఒక సుందర మహానగరమును నిర్మించమని ప్రార్థించెను.
అంతట విశ్వకర్మ యముని కోరిక మేరకు పట్టణమును నిర్మించి యమధర్మరాజుకు ఇచ్చెను. కాలుని కోరికకు నిర్మాణము చేయబడిన ఈశ్వరుడు వెలసినందున ఈ క్షేత్రమునకు కాళేశ్వరమని పేరు వచ్చింది. ఈ క్షేత్రమునందు నైరుతి భాగమున యమగుండమును తీర్థరాజమును కూడా విశ్వకర్మ నిర్మాణము చేసెను. శివుడు యమధర్మరాజు అభీష్టము మేరకు ఈ గుండము రెండవ మణికర్ణికగా పిలువబడినది. ఈ క్షేత్రంలో ఒకే పానవట్టంపై రెండు శివలింగాలుంటాయి. యమధర్మరాజుని సేవించుకున్న తరువాతే మహాశివుణ్ణి సేవించుకుంటారు. ఆది ముక్తేశ్వర స్వామి గోదావరి దక్షిణ భాగమున ముక్తేశ్వర స్వామికి నైరుతి దిశలో ఆది ముక్తేశ్వర స్వామి ఉన్నారు. దక్షిణ తీరాన కాశీలోని శివుని వలె ఈ క్షేత్రాన జనులకు ముక్తిని ప్రసాదిస్తారు. ఈ క్షేత్ర మహిమని ఇక్కడ పూజారి గారు వివరిస్తారు, రండి తెలుసుకుందాం.
దొరికిందా? కాశ్యాన్ మరణాముక్తే కాళేశ్వరాన్ దర్శనాముక్తే. కాశీలో మరణించిన వారికి మోక్షం ప్రసాదిస్తాడు కాశీ విశ్వేశ్వర స్వామి. ఇక్కడ దర్శనం చేతనే ముక్తి ప్రసాదిస్తాడు ముక్తీశ్వర స్వామి. ఇక్కడ ముక్తీశ్వర స్వామిగా వెలిసి స్వామివారు దర్శనం చేతనే ముక్తిని ప్రసాదిస్తా ఇక్కడ ఈయనే కలియుగం కన్నా ముందుగా వెలుస్తాడు కనుక ఈయనను ఆది ముక్తీశ్వరంగా కొలుస్తారు. ఈయనే మనకు దర్శనం చేతనే కలియుగం కన్నా పూర్వము ఆ దర్శనం చేత ఆయన మీద జలాభిషేకం చేసి స్వామివారికి నమస్కారం చేసిన ముక్తిని ప్రసాదిస్తాడు. అప్పుడు యమధర్మరాజు ఈశ్వరం కోసమని ఇక్కడ యమపట్టణం అని నిర్మించుకున్నాడు. యమునికి ఇంకొక నేము నామకరణము కాలుడని, అందుకే ఆ యమపట్టణాన్ని Kaleshwaram అని పేరు. అక్కడ యమధర్మరాజు యమ యమకోణం అని నిర్మించుకొని అక్కడ పదకొండు సంవత్సరాల అఘోరమైన తపస్సు ఈశ్వరుని గురించి ప్రదక్షిణ తపస్సు చేస్తాడు. అప్పుడు స్వామివారు అక్కడ స్వామి ప్రత్యక్షమై, ఓ యమధర్మరాజా, అఘోరమైన తపస్సు చేశావు, నీకు కోరిక అయింది అని అంటారు. అప్పుడు స్వామి, నువ్వు ఇక్కడగా ముక్తీశ్వరంగా వెలిసి అందరికీ కూడా పాపులకు మోక్షం ప్రసాదిస్తున్నావు. అప్పుడు నా దిక్పాలకత్వం అంతా నశించిపోతుంది, నా పనిముట్లను కూడా తుప్పుపట్టిపోతున్నాయి అని చెప్పి ఈ స్వామివారిని వేడుకుంటాడు. అప్పుడు స్వామివారు, నేను నీ దగ్గర మళ్ళీ ముక్తీశ్వరుగా వెలుస్తాను, నా పక్కకు నీ పేరు చేత లింగం ప్రతిష్ఠ చేయి, నువ్వు యమరూపంలో ఉంటే యమధర్మరాజు నిన్ను ఎవరు పూజించరు కనుక నీవు కాళేశ్వరం లింగ స్థాపంగా చేసుకొని నాలో లీనమైతే మొదటగా నీకు పూజించి ఎవరైతే నాకు పూజిస్తారో ఆ వారికి మాత్రమే మోక్షం ప్రసాదిస్తే శివైక్యం చెందుతారు. అలా కాకుండా ఈశ్వరుడు బ్రహ్మ చేత నన్ను మాత్రమే పూజించి నిన్ను పూజించకపోయినా, నన్ను పూజించిన తర్వాత నిన్ను పూజించినా వాళ్ళందరూ కూడా నీ దర్శనం వస్తారని యమధర్మ వరమిస్తారు. ఆ వరప్రభావం చేత మనకు మన దేవాలయంలో తూర్పు నుంచి పశ్చిమముఖం చేయగా ఎడమ వైపుకు ఉన్నది దక్షిణం వైపుగా కాళేశ్వరుడు అంటే హేమలింగము, దాని పక్కకు ఉన్నది స్వయంభుగా ఇటువంటి ముక్తీశ్వర స్వామిగా వెలుస్తాడు. మొదటగా కాళేశ్వర స్వామికి, తర్వాత ముక్తీశ్వర స్వామికి పూజ చేయడం విశేషం. ఇక్కడ స్వామివారికి ముక్తీశ్వర స్వామికి ఇక్కడ నాసికరంధ్రాలు ఉంటాయి, అక్కడ స్వామివారికి కూడా నాసికరంధ్రాలు ఉంటాయి. ముక్తేశ్వర స్వామికి ఇక్కడ అక్కడ అభిషేకం చేసిన జలమంతా కూడా ఆ నాసికరంధ్రాల ద్వారా గోదావరికి వెళ్తాయి. గోదావరి, ప్రణీత, సరస్వతి ఈ మూడు కలయికనే త్రివేణి సంఘంగా పేరుగాంచింది. ఇక్కడ గోదావరి పుష్కరాలు, ప్రణీత పుష్కరాలు, సరస్వతి నది పుష్కరాలు, మూడు పుష్కరాలు కూడా జరుగుతాయి. ఒకే పానమట్టంపై యావత్ ప్రపంచంలో మూడు రెండు లింగాలు ఉండడం ఎక్కడా లేదు. గర్భాలయానికి నాలుగు ద్వారాలు ఉండడం శివక్షేత్రాలలో మూడే మూడు. నేపాల్లోని పశుపతి దేవాలయం, కాశీలోని కాశీ విశ్వ దేవాలయం, కాళేశ్వరంలోని కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయానికి మాత్రమే గర్భాలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయి. అక్కడికంటే కూడా ఇది ఎక్కువ అని చెప్పడం, ఎందుకంటే అక్కడ నాలుగు ద్వారాలే ఉంటాయి. ఇక్కడ నాలుగు ద్వారాలు, నాలుగు నందీశ్వరులు, నాలుగు రాయగోపురాలు ఉంటాయి. కనుక ఇక్కడ నాలుగు వైపులా కూడా పూజ చేసుకోవడం ఇక్కడ విశేషత. ఇక్కడ శుభానందదేవి అమ్మవారు ఈ పార్వతమ్మ శుభానందదేవిగా కొలువైంది. ఇక్కడ మహాసరస్వతి మన జ్ఞా సరస్వతి పీఠాలలో వా కాశీలో కాశ్మీర్లోని జ్ఞాన సరస్వతి, బాల సరస్వతి, బాసర్లో జ్ఞాన సరస్వతి, కాళేశ్వరంలో ప్రౌఢ సరస్వతి. వ్యాసుడు నిర్మించిన ఆ అది సరస్వతి పీఠాలలో మూడు పీఠాలలోది మన వృద్ధ రూపంలో ఇక్కడ అమ్మవారు మనకు సరస్వతి అమ్మవారు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ స్వామివారి దగ్గర ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఆదిముక్తీశ్వర స్వామి దగ్గర ఈ మొత్తం కూడా అరణ్యంలో ఉంటాడు స్వామి, అందుకే ఆదిముక్తీశ్వరుగా పేరుగాంచింది. ఇక్కడ ఉన్న భూమిలో తవ్వితే మనకు శ్మశానం భూమిలో నుంచి రౌతులో నుంచి భస్మం వెళ్తుంది. ఆ భస్మము శ్రావణ మాసం కార్తీక మాసంలో వెళ్తూ ఉంటుంది.
అదే విధముగా యముడు ప్రార్థించిన యమకోణం. పార్వతీదేవి ఇక్కడ శుభానందగా వెలిసి భక్తులను రక్షిస్తుంది.
Om Namah shivaya. Namah shivaya. Namah shivaya. Namah shivaya.
Om Namah shivaya. Om Namah shivaya. Om Namah shivaya. Om Namah shivaya. Om Namah shivaya. Om Namah shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.